Crime Counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. Nalgonda పట్టణం న్యూ తిరుమల నగర్ ఈఏ కాలనీలో ఆదివారం ఐదో రోజు గణేష్ విగ్రహానికి ప్రత్యేక పూజలు చేసి నవరాత్రి గణేష్ ఉత్సవాల కమిటీ ఆధ్వర్యంలో అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సముద్రాల వెంకటేశం గౌడ్, శ్యామ్, అభి, నవీన్, భవానీ, శివ తదితరులు పాల్గొన్నారు.
కాలనీ సభ్యులకు వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి ఏటా ఇక్కడ వినాయకుడిని పెట్టి చాలా ఘనంగా చేసుకుంటాము. ఇట్లనే ప్రతి ఏడు ఇట్లా చేసుకోవాలని కోరుకుంటున్నాను.
అపూర్వమైనటువంటి పండగ. అన్ని శుభాల కల్లా విఘ్నేశ్వరుని యొక్క పండగనే చాలా మంచిది. మనం ఏ శుభకార్యం చేయాలన్నా, ఏ మంచి పని చేయాలన్నా ముందు విఘ్నేశ్వరుని పూజించిన తర్వాతనే ఏ పని అయినా చేస్తే బాగుంటుందని అందరి అభిప్రాయం కూడా. అది భగవంతుడు చేసిన నిర్ణయం కూడా. ఇది ఐదోసారి ఇక్కడ జరుపుతున్నటువంటి పండగ. ఈ తిరుమల కాలనీ వాసులే కాకుండా చుట్టుపక్కల ఉన్న అందరూ కూడా తెల్లవారుజామున లేచి ఇక్కడ కల్లాపి జల్లి ముగ్గులు పెట్టి ఎంతో వైభవంగా అలంకరించి ఆ స్వామివారి కృపకు పాత్రలు కావాలని అవతారాన్ని కూడా నేను భావిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఎంతో శ్రద్ధతో పిల్ల పెద్ద అనకుండా కూడా చాలా చక్కగా వారి వారి విధి నిర్వర్తన చక్కగా చేస్తారు. ఇక ముందు కూడా చేయాలని, ఈ పండగ ప్రతి ఒక్కరికి కూడా శుభం కలగాలని, విద్యార్థులు అయితే చక్కగా చదువుకొని పైకి రావాలని, పెద్దవాళ్ళు అయితే వారి వారి ఉద్యోగాలు కానివ్వండి, వ్యాపారాలు కానివ్వండి, మరే ఇతర శుభకార్యాలైనా కూడా ఈ వినాయకుని ద్వారా వీరందరికీ శుభం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇక్కడ ఇంత పెద్ద వినాయకుడు రావడం అనేది చాలా గ్రేటు. మేము ఇక్కడ కొత్త అయినా కానీ మేము ఇందులో కలిసిపోయాము. చాలా హ్యాపీగా ఉంది. మేము అనుకున్న అంచనా కన్నా ఎక్కువ వచ్చారు అన్నదానికి. కొంచెం మిగలకుండా ప్రశాంతంగా అందరు తిన్నారు. I'm very happy. Do waste food waste చేయకుండా అన్నం బాగా తిన్నారు. చాలా చాలా హ్యాపీగా ఉంది. వంటలు కూడా చాలా బాగా అయ్యాయి. సో అందరు సంతోషంగా తిని సంతోషంగా వెళ్ళిపోయారు.
జరిగింది. చాలా సంతోషంగా ఉంది మాకు.
పెట్టుకొని ఇంతే మంది రావాలి, మేము ఇలాగే వండాలి, పెట్టాలి, ఇంకా పెరగాలి, జనాలు పెరగాలి, ఈవెందో మా వినాయకుడు పెరగాలనుకుంటున్నాం.
ఇంకా పెరగాలి, పెరగాలి మాకు.
ఫైవ్ ఇయర్స్ కంప్లీట్. వినాయకుడిని ఇంట్లో పెట్టిర్రు పిల్లలు. మేము ఇంట్లో పెట్టుకుంటుంటే వద్దులే ఇక్కడ కాలనీలో పెడదాము, అందరం మంచిగా చేసుకుందామని ఇక్కడ పెట్టినాము. ఇది ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయింది. ఇయర్లీ ఇయర్లీ పీట్ పీట్గా పెంచుకుంటూ ఇంత పెద్ద భారీ విగ్రహాన్ని ఇక్కడ పెడుతున్నారు. మాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఉదయం పూజకు మేము అటెండ్ అవుతున్నాము ఈ లేడీస్ మందరం. మళ్ళీ సాయంత్రం కూడా అందరం లేడీస్ మందరం పూజకు అటెండ్ అయ్యి మళ్ళా గేమ్స్ పెట్టుకోవడం, పిల్లల గేమ్స్ పెట్టడం, మేము గేమ్స్ ఆడడం చాలా బాగా అనిపిస్తుంది మాకు.
చాలా హ్యాపీగా ఉంది. కలశాలు.
ఈరోజు ఆదివారం అన్నదానం ఇక్కడ అరేంజ్ చేసినాము. త్రీ హండ్రెడ్ మెంబర్స్ అనుకున్నాం కానీ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ వచ్చారు. మేము చేసిన వంటలు కూడా ఏం మిగలకుండా పూర్తిగా అంతా అయిపోయింది. మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందరు కూడా తృప్తిగా తిని వెళ్ళారు. మాకు మేము చేసినందుకు మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అందరికీ ధన్యవాదాలు.
వీడియో ఆ, న్యూ తిరుమల నగర్ వీటీ కాలనీ గత ఐదేళ్ల నుంచి చాలా భారీగా నిర్వహించడం జరుగుతుంది. ఇందుకు సహకరించిన కాలనీవాసులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, తొమ్మిది నవరాత్రుల్లో తొమ్మిది ప్రోగ్రామ్స్, కుంకుమ పూజ అలాంటి కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా కొన్ని ఆటల పోటీలు, కల్చరల్ ప్రోగ్రామ్స్, దీనికి అందరూ కలిసికట్టుగా పిల్లలు పిల్లలు ఆడవాళ్ళు, మహిళలు అందరూ కలిసి కూడా దీనికి భారీ ఎత్తున సహకరించడం జరుగుతుంది. ధన్యవాదాలు.
ఈరోజు తిరుమల నగర్ రోడ్ నెంబర్ టూ ఈలో శ్రీ శ్రీ వెంకటేశ్వర ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఐదవ రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించబడింది. దాదాపు నాలుగు వందల మంది ప్రజలు వచ్చి అన్నదాన కార్యక్రమాన్ని ఎంతో పా పాల్గొని ఎంతో ఘనంగా దీన్ని అందరూ వచ్చి తిని స్వామివారి ఆశీస్సులు తీసుకొని అందరూ తమ ఇళ్ళకి వెళ్ళారు. ఇది ఐదవ సంవత్సరం. ప్రతి సంవత్సరం ఇంతే ఎంతో ఘనంగా మా యొక్క కాలనీ అందరు సహకరిస్తూ, మా యొక్క కమిటీ మెంబర్లు అందరూ సహకరిస్తూ ఎంతో ఘనంగా జరుపుకుంటూ అంగరంగ వైభవంగా అందరూ పిల్ల పాపలు పెద్ద అందరూ కలిసి ఎంతో ఆనందంగా జరుపుకుంటూ ఉంటాం.